ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక కుటుంబానికి వారసుడు కొడుకే అవుతాడు. ఏ చరిత్రలో కూడా కూతురు వారసురాలు అయినట్టు ఎక్కడ కూడా ఏ చరిత్ర కూడా లేదు. ఏ చరిత్రలో తీసుకున్నా కొడుకు లేని పరిస్థితిలో కూతురు వారసురాలు అవుతుంది కాల నిర్ణయంలో. కానీ ఎక్కడ కూడా జనరల్గా మనం చరిత్రలో చూస్తే ఎక్కడ కూడా కొడుకే వారసుడు అవుతాడు. కానీ నా ప్రాబ్లం మా నా ఆలోచన ఏంటంటే అల్టిమేట్గా బీజేపీకి లేని దాన్ని వీళ్ళు కొట్లాడుకొని ఈమె లేఖ ఈ లేఖలతోటి ఒక కాంప్లికేటెడ్ చేసుకొని వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్త నాయకులను కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఆలోచన మళ్ళించి, ఇప్పుడు ఈ రోజులలో వెయ్యి రెండు వేల మంది ఏ లీడర్కైనా ఫాలోవర్స్ ఉంటారు. ఇప్పుడు అది కామన్, అది ఎవరికైనా ఇప్పుడు మామూలుగా ఐదు వందలు వెయ్యి ఇది ఏ లీడర్కైనా ఫాలోవర్స్ ఉంటారు. ఈ రేంజ్లో ఏ లీడర్కైనా ఉంటున్నారు ఫాలోవర్స్. ఇంకా మరి కొంత పర్సనాలిటీ పెద్ద పోతే ఒక ఐదు వేలు ఉంటారు, ఒకరు పదివేలు ఉంటారు, ఇట్లా అది పర్సనాలిటీ బట్టి ఉంటాయి అదంతా. అది కామన్గా ఎవరు ఏ లీడర్షిప్లో అయినా సహజంగా ఉండేటిదే.
అంటే.